హిమాలయ పరమ గురువులతో జీవనం, Living with the Himalaya Masters, Swami Rama. మా గురువుగారికి నేనిచ్చిన దక్షిణ. మా గురువుగారికి నేనేమి దక్షిణ ఇచ్చాను ఇచ్చేశానో చెప్తాను. నేను పదిహేను సంవత్సరాల ప్రాయంలో నా రెండవ దీక్ష గురువుగారి వద్ద ఉండి పొందాను. నా దగ్గర నాదన్నది ఏదీ లేదు. గొప్పవాళ్ళ గంపలతో పళ్ళు పాలు ధనాన్ని గురువులకు సమర్పించుకుంటారు. కానీ నా దగ్గర ఇవ్వటానికి ఏమీ లేదు అని అనుకున్నాను. అయ్యా, నేను ఇవ్వగలిగిన సముచితమైన దక్షిణ ఏమిటి అని మా గురువుగారిని అడిగాను. ఎండు పుల్లల కట్ట ఒకటి తీసుకుని రా అని ఆయన నాకు చెప్పారు. ఎవరైనా నిజంగా అటువంటి పుల్లలు వారి గురువారి వద్దకు తెస్తే ఆయన అతన్ని తంతారు అని అనుకున్నాను. అయినా ఆయన చెప్పినట్లు నేను చేశాను. ఆయన వద్దకు ఒక ఎండు పుల్లల కట్టను తెచ్చాను. నీ నిండు హృదయంతో, మనస్సుతో, ఆత్మతో దాన్ని నాకు సమర్పించు అని అన్నారు. ఆయన్ని చూసి ఇలా అను అనుకున్నాను, ఈయన చాలా విజ్ఞానవంతులైన వారు, చదువుకున్నవారు, ఈయనకు ఇవాళ ఏమైంది? ఇది నువ్వు నాకు ఇవ్వగలిగిన గొప్ప కానుక. నాకు ప్రజలు వెండి, బంగారం, భూములు, గృహాలు ఇవ్వాలనుకుంటారు. ఈ వెలగల వస్తువులు నాకు ఏమీ కావు అని అన్నారు. ఎండు పుల్లల కట్టె గురువుగారికి సమర్పించినప్పుడు శిష్యుడు జ్ఞాన సముపార్జన పదంలో నడవడానికి సిద్ధంగా ఉన్నాడని గురువుగారు అర్థం చేసుకుంటారని మా గురువుగారు విశదీకరించారు. నా గతం నుండి నన్ను విముక్తిని చేయటం, నా పాడు ఆలోచనన్నింటినీ జ్ఞానమనే జ్వాలలో భస్మం చేయండి అని దాని అర్థం. నీ పూర్వకర్మలు నీ భవిష్యత్తుని తాకకుండా ఈ ఎండు పుల్లలను భస్మం చేస్తా. ఇప్పుడు నీకు నూతన జన్మని ప్రసాదిస్తున్నాను. గతంలో జీవించకు, వర్తమానంలో జీవించు, జ్ఞాన మార్గంలో వెళ్ళు అని అన్నారు. చాలామంది గతం గురించి ఆలోచిస్తూ ప్రస్తుత జీవనం ఎలా గడపాలో తెలియకుండా ఉంటారు. వాళ్లకు బాధలకు ఇదే కారణం. ఒంటరితనం. నేనెప్పుడూ ఒంటరిగా లేదు. అంతర్ముఖంగా ఉన్న పూర్తి పూర్ణత్వాన్ని ఎవరు తెలుసుకొనలేరో వారు ఒంటరివారు. అంతర్ముఖంగా ఉన్న నిండుతనాన్ని గుర్తించకుండా బహిర్గత విషయాల మీద నువ్వు ఆధారపడడం మొదలుపెడితే నువ్వు నిజంగా ఏకాకివే. అంతర్గతాన్ని తెలుసుకోగోరడం, నువ్వు పరిపూర్ణుడవని గుర్తించటం జ్ఞాన సముపార్జన శోధన యొక్క పూర్తి సారాంశం. నువ్వు పరిపూర్ణుడు, నీకు బయట నుండి ఏమీ అక్కరలేదు. ఎలాంటి సమయంలో ఏమైనా నువ్వు ఒంటరివాడు ఉండనక్కర్లేదు. నాకు పదహారు సంవత్సరాల ప్రాయంలో ఒకరోజు హిమాలయాల్లో ఉన్న మా గుహ బయట నిల్చొనుండగా చాలామంది మనుష్యులు సమీపిస్తుండడం చూశాను. వాళ్ళు నా దగ్గరకు సమీపించాక ఆ బృందం కార్యదర్శిని, భటులతో ఉన్న రాసు రాకుమారుడిని నేను గుర్తించాను. ఆయన నన్ను సమీపించి అహంభావంతో, బ్రహ్మచారి, నేను మీ గురువు గారిని దర్శించడానికి వచ్చాను అన్నారు. అదే గొంతుతో ఆయన్ని మీరు చూడలేరు అని జవాబిచ్చాను. ఆయన ఎవరో మీ నీకు తెలుసా అని కార్యదర్శి అడిగారు. నాకేం ఖాతరు లేదు, ఈ గుహకు నేను సంరక్షకుడిని, వెళ్ళిపోండి అని నేను జవాబిచ్చాను. దాంతో వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు ఎన్నోసార్లు తిరిగి వచ్చారు, కానీ లాభం లేకపోయింది. ఎంచేతనంటే నేను చాలా అరుదుగా మా గురువుగారిని చూడటానికి ఎవరైనా అనుమతించేవాడిని. ఆయన నిశ్చలత్వాన్ని భంగం కలగకుండా కాపాడాలని నా కోరిక. గర్వాంధులను చూడటానికి మాకు ఇష్టం లేదు. ఒక్కొక్కసారి మా గురువుగారితో ఈ ధన అంతులు ఎక్కడి నుండో వస్తారు, మీరేమో వారిని చూడటానికి ఇష్టం లేదంటారు, ఇది బాగుందా అని నేను అనేవాడిని. ఆయన చిరునవ్వు నవ్వి ఇలా జవాబు ఇచ్చేవారు, నేను నాలోని స్నేహితునితో సంతోషంగా ఉన్నాను, నేను వాళ్ళని ఎందుకు చూడాలి? వీళ్ళు నిజమైన ఆపే ఆపేక్షలు కారు. వారికి ప్రాపంచిక విషయాలు కావాలి, ఇంకొకరికి సంతానం కావాలి, మరొకరికి గొప్ప హోదా కావాలి. వారికి పరమార్థక చింతన లేదు. వాళ్ళని నన్నెందుకు చూడమంటావు? ఆఖరకు రాజ్యమేలుతున్న రాజకుమారుడు నేను తన హోదాని ఖాతరు చేయనని గుర్తించి తన ప్రవర్తన మార్చుకున్నాడు. మరొకసారి వచ్చినప్పుడు నమ్రతతో, అయ్యా, నేను మీ గురువుగారిని చూడవచ్చా అని అడిగారు. మా గురువుగారు నిశ్చలంగా కూర్చుని ఉన్న గుహలోని ఆయన్ని తీసుకువెళ్ళాను. నమ్రతగా ఉండాలని, తన విదేశీయ సంస్కృతి ప్రవర్తన చూపాలని ఆయన అనుకున్నారు. అయ్యా, మీరు ఒంటరితనంలో ఉన్నట్లు ఉంది అని అన్నాను అన్నారు. మా గురువుగారు, అవును, మీరు వచ్చారు కదా, మీరు రాకముందు నాలో స్నేహితుని సహా సావాసంతో ఆనందిస్తున్నాను, మీరు వచ్చారు కాబట్టి ఒంటరివాడయ్యాను అని అన్నారు.
అన్ని సావాసాల్లో స్వీయ సావాసం అత్యుత్తమమైనది సత్యం. తనలోని సత్యమగు ఆత్మతో ఆనందించటం నేర్చుకునేవారు ఎప్పటికీ ఒంటరివారు కారు. మనలోని ఒంటరులను చేసేది ఎవరు? మనల్ని తెలుసుకుని ప్రేమిస్తున్నామనేవారు మనల్ని ఒంటరివానిగా చేస్తారు. మనల్ని ప్రేమిస్తున్న వారు మనకు ఒంటరితనం కలుగు చేసి వాళ్ళ మీద ఆధారపడేటట్టు చేస్తారు. మనలోని శాశ్వతమైన మిత్రుణ్ణి మర్చిపోతున్నాం. రియల్ సెల్ఫ్ని తెలుసుకోవడం నేర్చుకున్నప్పుడు బాహ్యమైన వాటి మీద మనం ఆధారపడటం, బాహ్య బంధుత్వాల మీద ఆధారపడడం అనే అవివేకమును పారదోసాల్సిన అవసరం ఉన్నది. బంధుత్వము, జీవితము ఒకే అర్థము కలవి, విడదీయలేనివి. లోపలి మిత్రుని తెలుసుకున్న వారు అందరినీ ప్రేమిస్తారు, ఇతరుల మీద ఆధారపడరు. వాళ్ళు ఎప్పుడూ ఒంటరి వారు కారు. ఒంటరితనం ఒక జబ్బు. ఒంటరిగా సంతోషంగా ఉండడం అంటే అర్థం సత్యం యొక్క నిశ్చల సహచర్యం, నిరంతర జాగృతిని ఆనందించడం అని. ఇది తెలుసుకున్న తరువాత రాకుమారుడు రాజసౌధానికి వెళ్ళిపోయి ఈ బోధనలపై లోతుగా ఆలోచించారు. అప్పటి నుండి ధ్యానం చేయటం అభ్యసించారు. తన స్వయంకృతమైన ఒంటరితనమనే బాధ నుండి విముక్తుడై జీవితాన్ని అనుభవించవచ్చునన్న సత్యాన్ని త్వరలో గుర్తించారు.